ఈరోజు ముఖ్యంగా ఒక బాబా గారితో మాట్లాడబోతున్నాము. ఆయన గారు ప్రాణిక్ హీలింగ్ చేస్తారంట. ఇది ఎంత మటుకు సమంజసం? ఇలా ఎంతమందిని మోసం చేస్తారు ఈ బాబాలు? ఆయన హీలింగ్ ఎలా చేస్తారు? ఆయనతోనే మాట్లాడి ఈరోజు డిస్కషన్ చేసి తేల్చి పారేద్దాం. మన దౌర్భాగ్యం ఏంటంటే ఇలాంటి బాబాలందరూ మన ఆంధ్రాలో పుట్టడం, మనల్ని మోసం చేసి బ్రతకడం. ఆయనతో మాట్లాడి చూద్దాం. బాబా గారు, మీరు ప్రాణిక్ హీలింగ్ చేస్తారంట కదా, ఏదో ఒక ఫోటో పెట్టి ఆ ఫోటోలో ఊరు పేరు రాసుకొని పలాని జబ్బు అని చెబితే ఆ వ్యక్తికి మీరు హీలింగ్ చేస్తారంట కదా, ఆ వివరాలేంటో మాకు చెప్పండి. అందరికీ నమస్కారం అండి. నేను కొన్నేళ్ళుగా ప్రాణిక్ హీలింగ్ చేస్తున్నాను. మీరు మరీ టూ మచ్గా మాట్లాడుతున్నారండి. మాలాంటి బాబాలు పుట్టడం దరిద్రమా? మీరు ఎంత నాస్తికులైతే మాత్రము మమ్మల్ని ఇలా నీచంగా తీసి పారేయడం సమంజసం కాదు. అయినా మీలాంటి వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరము లేదు. మేము చేసేది వ్యాపారము కాదు, ఏదో మా విద్యను పంచుతున్నాము, బ్రతకడానికి పది రూపాయలు తెచ్చుకుంటున్నాము. అదేదో పెద్ద తప్పు అనుకొని నీ జ్ఞానం ఏదో అక్కడ ప్రదర్శిస్తూ నువ్వు నాస్తికుడు అయితే అందరూ నాస్తికులు కావాలా? నేను కూడా అనగలను, నీలాంటి ఎదవలుండబట్టే ఆంధ్ర రాష్ట్రం ఇలా తగలడింది అని.
సరే, మనకు కొన్ని చక్రాలు ఉంటాయి. వాహనాలకు ఎలా ఉన్నాయో మనకు కూడా కొన్ని చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలు నడిస్తేనే మన జీవన విధానం సాగుతుంది. అవి తిరుగుతూ ఉంటేనే, ప్రకృతి నుంచి ప్రాణశక్తిని తీసుకుంటేనే మన మనుగడ సాగుతుంది. ఒకవేళ అవి తీసుకోలేకపోతే మనము అనారోగ్య పాలవుతాము. ఇంగ్లీష్ మెడిసిను, ఆయుర్వేదము, హోమియోపతి ఎలాగో సైడ్ ఎఫెక్ట్ లేని ప్రాణ చికిత్స అలా. అబ్బో, బాబా గారికి కోపం వచ్చేసింది. వాహనాలకు ఉన్నట్టు మనకు కూడా చక్రాలు ఉంటాయంట. అవి తిరక్కుంటే మనం తిరగలేమంట. అవి ప్రాణశక్తిని తీసుకుంటేనే మనకు ఆరోగ్యమంట, తీసుకోలేకపోతే అనారోగ్యమంట. ఆ చక్రాలు ఈయనేదో చూసినట్టు. ఇలాంటి వాళ్ళందరూ మనల్ని భ్రమ పెడుతూ ఉంటారండి, మోసం చేస్తూ ఉంటారు. వీళ్ళే రోగాలు నయం చేస్తే మరి ఈ హాస్పిటల్ ఎందుకు, ఈ వైద్యులు ఎందుకు? ఏం బాబా గారు చెప్పండి, చక్రాలని మీరు చూశారా? చక్రాలు అంత సులభంగా కనిపించవు బాబు, అవి సూక్ష్మము. డెబ్బై రెండు వేల నాడుల సమూహం. అవి కొన్ని చక్రాలుగా ఏర్పడతాయి. ఆ చక్రాల గుండా ప్రాణశక్తి ఈ డెబ్బై రెండు వేల నాడులకు వెళుతుంది. కంటికి మనం చూడలేకపోయినా మేము ఇలా స్కాన్ చేసి చూస్తాం. పలాని పేరు చెప్తే ఆ మనిషి యొక్క మూలాధార చక్రం ఎంత సైజు ఉంది, స్వాధిష్టాన చక్రం ఎంత సైజు ఉంది, మణిపూరక చక్రం ఎంత సైజు ఉంది, అనాహత చక్రం ఎంత సైజు ఉంది, విశుద్ధ చక్రం ఎంత సైజు ఉంది, ఆజ్ఞాచక్రం ఎంత సైజు ఉంది, సహస్రారం ఎంత చక్ సహస్రార చక్రము ఎంత సైజు ఉందో మేము స్కాన్ చేసి చూసుకుంటాం. అవి పంచర్లు అయి ఉంటాయి. మనం ఇచ్చిన ప్రాణశక్తి కానీ, ప్రకృతిలో నుంచి తీసుకున్న ప్రాణశక్తి కానీ లీక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ బ్లాక్స్ని మనము క్లోజ్ చేయాలి.
అలా చేసి హీలింగ్ చేస్తేనే సక్సెస్ అవుతాము. దీనికి కూడా పెద్ద ప్రాసెస్ ఉంటుంది లేవయ్యా. మీలాంటి నాస్తికులు నమ్మకుంటే ప్రపంచం ఏమన్నా కొల్లబోతుందా? మీరు కూడా అజ్ఞానం లేక నెట్టేస్తున్నారు. అంతా మీదే, మీకేదో తెలిసినట్టు. దేవుడు లేడు లేడనడము, మీ కనిపి కంటికి కనిపించేదే వాస్తవం అనడము, సైన్స్ను పట్టుకొని ప్రాకులాడడం, మాలాంటి వాళ్ళను వెటకారంగా మాట్లాడడం. మీరు లేదంటే లేదా అంటే మీ మీరు ఉందంటే ఉంది, లేదంటే లేదు. మీరు చెప్పినట్టు ఎవడంటాడండి? మేము ఎందుకు వినాలి? నాస్తికుడు అంటే నాస్తికుడు, అన్నీ తెలిసినట్టు. ఈయన గారు చక్రాలను చూడలేదంట, స్కాన్ చేసి చూస్తాడంట. ఆ చక్రంలో కొన్ని బ్లాక్స్ ఏర్పడతాయంట. ఆ బ్లాక్స్ని ఈయన క్లోజ్ చేస్తారంట. ఎందుకంటే అలా క్లోజ్ చేయకుంటే తీసుకున్న ప్రాణశక్తి బయటికి వెళ్ళిపోతుందంట, పంచర్ అవుతుందన్నమాట. ఈ బాబాల దగ్గరుంటే మనకు మెంటలు ఎక్కుతుంది. ఇప్పుడు మీ బీపీ కనుక చెక్ చేస్తే ఎంత ఉందో చూద్దాం బాబా గారు. అయ్యా, మా పరీక్షకు మీరు సిద్ధమేనా? చూడు బాబు, మమ్మల్ని బీపీ చెక్ చేయడం ఇదంతా అనవసరం. ఇప్పటికిప్పుడు ఒకవేళ బీపీ ఎక్కువే అనుకుందాం, కంట్రోల్ కావడానికి కొంత టైం పడుతుంది. మరి ఆ బీపీని ఆధారంగా చేసుకుని మీరు బీపీ తగ్గించగలరా? ఒక బీపీ తగ్గించలేనప్పుడు కొత్త రోగాలు ఎలా పోగొట్టగలరు? ఇలాంటివన్నీ ట్రిక్స్ ప్లే చేయకండి. చాలా చూశాము. మా ఆగ్రహానికి గురైతే శాపం పెట్టాల్సి వస్తుంది. అప్పుడు అనారోగ్య పాలై ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మీ రోగం నయం కాదు, తిరుక్కొని మళ్ళా మా దగ్గరికే రావాల్సి ఉంటుంది. ఎగస్తాలు చేస్తే అనవసరంగా బాబాల్ని రెచ్చగొట్టకండి, మర్యాద దక్కదు. అవునండి, మా ప్రయత్నాలు మేము చేస్తాము, మా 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 పబ్లిసిటీ మాది. మీకేదో అన్నీ తెలిసినట్టు ఆరింతలా మాట్లాడడం, నువ్వేదో బ్రహ్మజ్ఞానం అయినట్టు, విశ్వభాండాగారం అంతా తెలిసినట్టు తమరేదో బ్రహ్మోత్సులైనట్టు వట్టి నాస్తిక పిరికి పందలు. బాబాగారు కాస్త సభా మర్యాద పాటించండి. ఎవరు పిరికి పందలు? మేము చెప్పామా బ్రహ్మర్షులమని? మాకే అంతా తెలుసని? కొన్ని మూఢనమ్మకాలను, కొందరి బాబాలను నమ్మకండి అని జనాలకు చెప్తున్నాము. అంతేగాని కంటికి కనిపించేదే మేము నమ్ముతామండి, అందులో వాస్తవం ఉంది. కనిపించంది ఎందుకు నమ్మాలి అన్నది మా సిద్ధాంతం. మీరు దాన్ని ఆసరాగా తీసుకొని మేమేదో మిమ్మల్ని అగౌరవపరుస్తున్నట్టు సర్వము మాకు తెలుసని మేము చెప్పలేదే. ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో బాబా గారితో మరిన్ని విషయాలు చర్చిద్దాం.